Hello everyone, welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడికి వచ్చాం తెలుసా? ఈ వీడియోలో మనం Papavinasanamను అలానే ఆకాశగంగను అయితే చూడబోతున్నామండి. వాటి గురించి తెలుసుకోబోతున్నాం. ఇంక ఇప్పుడు వచ్చేసి ఎక్కడికి వచ్చాం అనుకుంటున్నారా? Papavinasanamకి అయితే వచ్చేసాము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఆయిల్స్ అన్నమాట. సో డే 2లో స్వామివారి దర్శనం అయితే అయిపోయింది కదా. ఇంకా డే 3లో అయితే సరౌండ్స్ అంట, Tirumala లో ఉన్న సరౌండ్స్ మొత్తం చూడడానికి అయితే వచ్చాము. చూస్తున్న ప్రతి పాయింట్ దగ్గర షాప్స్ అయితే ఉన్నాయండి కంపల్సరిగా. స్వామివారి ఆలయం దగ్గర మిస్ అయినా ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చేటప్పుడు షాపింగ్ చేసుకుంటారు అనే ఉద్దేశం మీద నేను మీకు వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. అండ్ ఎక్కడ చూసినా కొత్త కొత్త ట్రెండీ కలెక్షన్స్ అయితే అదిరిపోయాయి. సో చూస్తున్నారు కదా. సో చూస్తున్నారు కదా, భక్తులు అయితే రష్గా అయితే ఉన్నారు. మీరు కూడా చూస్తున్నారు కదా ప్రతి షాప్స్లో. అండ్ ఇక్కడ చూసారా, ఏ బ్యాగ్ అయినా 200 రూపీస్ అన్నమాట. పెద్ద బ్యాగ్స్ అయితే 200 రూపీస్. అండ్ అలానే స్లిమ్ బ్యాగ్స్ అయితే 150 రూపీస్ అన్నమాట. సూపర్ అనిపించింది నాకు. సో ఇక్కడ వచ్చేసి Papavinasanam టెంపుల్కి అయితే ఇదే ఎంట్రన్స్. సో చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ కూడా మళ్ళీ స్టాల్సే. అండ్ ఇక్కడ చూసారా, వన్ క్యాప్ జస్ట్ 50 రూపీస్ మాత్రమే. స్టైలిష్ క్యాప్స్ అయితే ఉన్నాయి అందరికీ. సో ఇక్కడ చూసారా, నేను చూస్తున్నా, వా 50 రూపీస్కా బాగుంది అని చెప్పి. సో ఇంకా ఇక్కడ స్ప్రింగిల్స్ కూడా ఉన్నాయి, ఎంతమంది టేస్ట్ చేశారు. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఆయిల్స్ అన్నమాట.
మళ్ళీ స్టార్టింగ్ లాగే ఇక్కడ కూడా చూసారు కదా, హెయిర్ ఆయిల్సే. సో ఇంక చూస్తున్నారు కదా, అలా నడవాలన్నమాట. ఇంకా పాప వినాశనంలో విశేషం ఏమిటంటే పూర్వకాలంలో సప్తఋషులు ఇక్కడ తపస్సు చేశారని చెప్తుంటారండి. అలానే స్వామివారి వివాహ సమయంలో ఇక్కడే వంటలు చేశారని చెప్తుంటారండి. ఇక్కడ నుండే దేవతలకు ఆహారం పంపారని వెంకటాచలం మహత్యంలో చెప్పబడిందని ఇక్కడ గురువు గారు అయితే చెప్పారండి. సో ఇక్కడ వచ్చేసి చెప్పులు అయితే ఇప్పేసి వెళ్తున్నాం ఆలయంలోకి. అదేనండి ఆలయం, మీకు చూపిస్తాను. ఇప్పుడు జస్ట్ లాంగ్ షార్ట్ వ్యూ చూపిస్తున్నాను అంతే. అలానే ఇక్కడ స్నానం ఆచరిస్తే ఏడేడు జన్మల పాపాలు తొలగిపోతాయని, అందుకే Papavinasanam అని పేరు వచ్చిందని అంటారండి. ఇప్పుడు మరి నేను కూడా ఎక్కడికి వెళ్తున్నాను చూసారా, నాకు సరదా అంటే చాలా ఇష్టం అన్నమాట. సో చూడండి నా సరదా. ఇక్కడ స్నానం చేయలేని వాళ్ళు కాళ్ళైనా కడుక్కోవచ్చు, లేదా ఆ నీళ్ళు తల మీదైనా ప్రోక్షణ చేసుకుంటే కొంతైనా పుణ్యఫలం అయితే మనకి లభిస్తుందండి. అలానే ఈ గంగను మనం వాటర్ బాటిల్లో వేసుకొని ఇంటికి పట్టుకెళ్ళి అప్పుడప్పుడు ప్రోక్షణ చేసుకున్న మంచి పుణ్యఫలం అయితే లభిస్తుందండి.
అలానే ఈ ఆలయంలో గంగా భవాని అమ్మవారిని అయితే మనం ఇక్కడ చూడొచ్చండి.
అలానే ఇక్కడ అమ్మవారిని విష్ణుగంగ అని పిలుస్తారండి. ఇప్పుడు చూడండి, అదిగోండి మంకీ.
అలానే ఈ ఆలయంలో అమ్మవారితో పాటు ఆంజనేయ స్వామిని కూడా మనం దర్శించుకోవచ్చండి.
సో చూస్తున్నారు కదా. సో ఫస్ట్ అయితే నేను కాల్ కడుక్కున్నాను కదా, కానీ ఆ తర్వాత నాకెందుకో మళ్ళీ స్నానం చేయాలనిపించి చేసేసానండి. ఇక్కడ చూసారా గంగాదేవి అనమాట, దండం పెట్టుకోండి. సో చూస్తున్నారు కదా, అదిగోండి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఫుల్ మంకీస్ అయితే ఉన్నాయి. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, బయటికి లోపలికి అయితే తిరుగుతున్నాయి. చూసారా ఇక్కడ కూడా జనాలు అయితే ఇంకా మొత్తం భక్తులతో అయితే నిండిపోయింది. సో చూస్తున్నారు కదా, ఇంకా ఫైనల్లీ దర్శనం కూడా అయిపోయింది ఇక్కడ. అండ్ నేను వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ తీసుకుంటున్నా. సో ఇది మమ్మీకి అనమాట నా సెలక్షన్. సో ఇదేదో సెలెక్ట్ చేశాను. సో మమ్మీకి కూడా చాలా బాగా నచ్చింది ఈ బ్యాగ్. జస్ట్ 200 రూపీసే కదా. సో 200కి వర్తే కదండి. సో ఇంకా అందుకే తీసుకున్నా. ఇంక ఇప్పుడు నేను ఏంటంటే జిప్స్ అయితే చెక్ చేస్తున్నా, కొనే ముందు చెక్ చేసుకోవాలి కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి వెయిట్ చెకింగ్ అయితే చేసుకుంటున్నా నార్మల్గా, కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటారని చెప్పి. సో 5 రూపీసే కదా అని చెప్పి ఇప్పుడు చెక్కింగ్ అయితే చేస్తున్నా.
సో ఆయనకి సపోర్ట్గా సో చెక్ చేసుకున్నా, అయిపోయింది. సో 5 రూపీస్ అయితే ఇచ్చేసిన. సో ఇంకా అలా ఇంకా తెలుసు కదా, మీకు తెలిసిందే. ఇంక ఇక్కడ షాపింగ్ దగ్గరికి వస్తే నేను వదలను. ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట, చెవులీలు దండలు అలా తీసుకున్నాను. సో ఇంకా షాపింగ్ కూడా కంప్లీటెడ్ అనమాట. అండ్ అలానే నేను ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా తీసుకున్నా. వావ్, చూసారా, స్లింగ్ బ్యాగ్ అనమాట. ఇక్కడ 150. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటనుకుంటున్నారా, ఆకాశ గంగకైతే వెళ్దాం పదండి. నేను ఇంక ఇక్కడ వచ్చేసి ఒక మంచి యూనిక్ ఐటమ్ అయితే కొన్నాను. ఏంటనుకుంటున్నారా, ఒక క్లిప్ అయితే కొన్నాను, 2 క్లిప్స్ అనమాట. మంచిగా రియల్గా రోజ్ ఫ్లవర్గా వస్తుంది అది, చూడ్డానికైతే రియల్ రోజ్గా అయితే ఉంటుంది. సో అది వచ్చేసి నేను రెడ్ కలర్ అండ్ అలానే వైట్ కలర్ అయితే కొనుక్కున్నాను. జస్ట్ 10 రూపీస్ మాత్రమే. ఎందుకు చెప్పాను తెలుసా, Indian silk gallery expo exhibition blog అయితే పెట్టాను. అండ్ అది రియల్ అని అడిగారు, సో అందుకు ఇప్పుడు చెప్పా. అండ్ అలానే ఎక్కడికక్కడ బోర్డ్స్ అయితే ఉంటాయన్నమాట, 2-3 లాంగ్వేజెస్లో మనకి ఆ హిస్టరీ అర్థమయ్యేలా ఉంటుంది. ఆకాశగంగలో అంజనాదేవి తపస్సు చేశారని, అలానే ఈ పర్వతం పైనే ఆంజనేయ స్వామి వారు పుట్టారని అంటారండి. ఇప్పుడు ఆకాశగంగ గురించి అయితే తెలుసుకుందామండి. తిరుమల నంబి, ఆయనను శ్రీశైల పొన్నుడు అనే మరో పేరుతో కూడా పిలుస్తారండి. ఒకప్పుడు ఈయనే స్వామివారికి అభిషేకముకు ప్రతిరోజు Papavinasanam నుండి నీళ్లు తీసుకొని వచ్చేవారు. ఇది ఆలయానికి సుమారుగా 3 మైళ్ళ దూరంలో ఉండేది. అప్పటికే స్వామివారి అభిషేకముకు అయిపోతున్నారని తొందరగా వెళ్తున్న నంబికి దారిలో ఒక వేటగాడు కనిపించి, ఓ తాత, దాహంగా ఉంది, త్రాగడానికి కొంచెం నీళ్ళు ఇవ్వవా అని అడగగా, అప్పటికే స్వామివారి అభిషేకముకు ఆలస్యం అవుతుందని ఆ వేటగాడి మాటలు పట్టించుకోకుండా ఆ తిరుమల నంబివారు త్వరగా నడవసాగారు. అప్పుడు ఆ వేటగాడు వెనకాతల నుండి తిరుమల నంబి తలపైన ఉన్న కుండపైన బాణంతో కొడతారు. అప్పుడు ఆ కుండ నుండి నీళ్లు కారిపోతుండగా వేటగాడు తన దాహాన్ని తీర్చుకున్నాడు. అప్పుడు తిరుమల నంబికి ఆ వేటగాడిపై కోపగించుకుంటూ, స్వామివారి అభిషేకంకు నీళ్ళు లేకుండా చేస్తావా అని తన మనసులో, స్వామి నీ అభిషేకముకు ఆలస్యం అవుతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటుండగా అప్పుడు వేటగాడు, ఓ తాత బాధపడకు, ఇక్కడ దగ్గరలో ఒక తీర్థం ఉంది అని తీసుకువెళ్తాను రా అని అనగా, అప్పుడు వేటగాడితో పాటు తిరుమల నంబి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి చూడగా రాళ్ళు రప్పలు తప్ప ఏమీ కనిపించలేవు. తిరుమల నంబి కోపంతో నీళ్ళు ఎక్కడా అని అడగగా, అప్పుడు వేటగాడు తన బాణంతో అక్కడున్న బండరాళ్ళపై సంధించగా ఆ రాళ్ళు మధ్యలోంచి నీళ్లు వస్తాయి. అప్పుడు వేటగాడు ఆ తీర్థముకు ఆకాశగంగా అని పేరు చెప్పి ఆ నీళ్ళను ఇక నుండి మీ స్వామివారికి అభిషేకించుకో అని చెప్పి వేటగాడైతే మాయమైపోయాడు. అప్పుడు ఆ Tirumala నంబికి అర్థమవుతుంది, ఆ వేటగాడి రూపంలో వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే అని. అప్పటి నుంచి ఈ నీరునే ఆ స్వామివారి ఆలయం నుండి అక్కడ గురువు గారు అయితే వచ్చి రెండు బిందెల నీళ్ళు అయితే తీసుకొని వెళ్తారండి. ఇంకా ఆ నీళ్ళతోనే స్వామివారిని అభిషేకిస్తారని, అలాగే ప్రసాదంలో కూడా ఉపయోగిస్తారని ఇక్కడ గురువు గారు అయితే చెప్పారండి. ఇంకా అలానే ఈ తీర్థం నుండి గంగనైతే బాటిల్లో వేసుకొని ఇంటికి పట్టుకెళ్ళి పండగ సమయంలో ప్రోక్షణ చేసుకుంటే మంచిదండి. ఇంకా మీరు చూస్తున్నది ఈ గుడి వచ్చేసి శ్రీ అంజనాదేవి గుడి, అలానే శ్రీ బాలాంజనేయ స్వామి వారి గుడి అండి. సో తల్లి కొడుకులు ఇద్దరిని ఒకే గుడిలో అయితే చూడొచ్చండి. సో ఇక్కడ చూసారా, అందరూ ఇంకా ఇలా మెట్ల మీద నుంచే వెళ్ళాలి రావాలి. అండ్ ఫుల్ నేచర్ అయితే బాగుంది. ఇంకా నేను వచ్చేటప్పుడు ఇక్కడ హనుమాన్ చూశాను, సో దండం పెట్టుకుంటున్నాను. అలానే ఇక్కడ మంచి పిక్ కూడా తీసుకున్నాను, మంచి ఫోటో అయితే వచ్చింది. ఆరెంజ్ ఆరెంజ్ మ్యాచింగ్ అన్నమాట. సో నాకు తెలిసిన కొంత విషయాలు అయితే మీతో అయితే షేర్ చేసుకున్నాను. సో ఇది ఇంకా ఇదండి రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ అని మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye. అలానే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.